Hero Ram Pothineni Puri Jagannadh combination లో తెరకెక్కిన చిత్రం ఇస్మార్ట్ శంకర్. దీనికి సీక్వెల్ గా వస్తున్న తాజా మూవీ డబుల్ ఇస్మార్ట్. ఎన్నో అంచనాలు రేకెత్తిస్తున్న ఈ సినిమా నుంచి తాజాగా టీజర్ విడుదలైంది. ఇది చాలా కమర్షియల్ అనేలా ఉంది. మాస్ డైరెక్టర్ puri jagannadh నుంచి సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో ఓ ఉత్సాహం ఉంటుంది. అందుకే ఆయనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటారు. అలాగే super energetic hero Ram Pothineni fans ఎంతగానో ఎదురు చూస్తున్న చిత్రం డబుల్ ఇస్మార్ట్. ఎందుకంటే puri jagannadh ram pothineni combination లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ ఏ రేంజ్ లో హిట్ అయిందో అందరికీ తెలుసు. ఇప్పుడు అదే కాంబినేషన్ లో సూపర్ హిట్ ఫిలిం కు సీక్వెల్ అనగానే అందరిలో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక తాజాగా విడుదలైన టీజర్ అందరి అంచనాలను అందుకునేలా ఉంది. పూరి మార్క్ డైలాగ్లు, Shankar Hyderabadi slang, comedy, action, drama ఇలా అన్ని హంగులు కలగలిపినట్లు ఫుల్ కమర్షియల్ గా ఉంది. ఇక టీజర్ ఇలా ఉంటే సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో అనే అంచనాలు పెరుగుతున్నాయి. మాస్ పల్స్ తెలిసిన డైరెక్టర్ ఈసారి డైలాగ్స్ తో వాడి వేడి పెంచేశారు. కాస్త నాటుగా ఘాటుగా రాశారు. అదే ఎనర్జీతో హీరో రామ్ రెచ్చిపోయినట్లుగా టీజర్ చూస్తే అనిపిస్తోంది. అలాగే గెటప్ శ్రీను, షియాజీ షిండే వీరితో పాటు ఆలీ పోర్షన్ చాలా కొత్తగా అనిపిస్తోంది. ఇక ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో అనే ఆసక్తి నెలకొంది. అలాగే మెయిన్ విలన్ గా చేసిన సంజయ్ దత్ చాలా స్టైలిష్ గా కనిపించారు. ఇక టీజర్ ఈ రేంజ్ లో ఉంటే మూవీ ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్. విజయం కోసం ఎదురు చూస్తున్న పూరి రామ్లకు డబుల్ ఇస్మార్ట్ బ్లాక్ బస్టర్ ఇస్తుందా లేదా అనేది చూడాలి.